సామాన్య ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే తలపెట్టిన బీసీ రిజర్వేషన్ బిల్లు సంపూర్ణంగా మద్దతు చేసిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్కి అయితే అప్పీల్ చేసిన గవర్నర్ దగ్గర పంపించారు. దానికి అన్ని పార్టీల వారు కూడా మద్దతు తెలిపి సామాన్య జనాలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అయితే తీర్మానం చేసి దాని వెనుక నిలబడతారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విషయానికి ధన్యవాదాలు.
ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, దానికి బొందపడుతున్న ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకులు. ఊసరవెల్లి రంగు మారుతుంది. బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పూటకు రంగు మారుతాయి. రంగు మారుతున్న ఏకైక party Congress party. Kamareddy declaration, Rahul Gandhi గారు భారత్ జోడో యాత్ర ద్వారా 4500 కిలోమీటర్లు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ఈ యొక్క భారతదేశంలో 29 రాష్ట్రాల్లో సంపూర్ణంగా బీసీలకు రిజర్వేషన్ తీసుకుందని చెప్పిన మొట్టమొదటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాగే ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో సిద్ధాంతానికి పాటుపడి ఈ యొక్క భారతదేశ 150 కోట్ల జనాభా జనగొంతుగా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట కొరకు కట్టుబడిన వ్యక్తి మన యొక్క రేవంత్ రెడ్డి గారు. అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన యొక్క మంత్రి జూపల్లి గారి సారథ్యంలో సంపూర్ణంగా ఈరోజు పొందుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించిన అన్ని గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులకు అలాగే ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంకో విషయం, మనకన్నా ముందుగా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ధర్నా అన్నారు. మీకు సిగ్గు శరం ఉందని అడుగుతున్నాం. ఎందుకంటే మీరు ధర్నా అని చెప్పారు, ఒక్కరైనా కనీసం జెండా పట్టుకొని బీజేపీ వినిపించే గొంతు దమ్ముందని అడుగుతున్నాం. ఎందుకంటే నిన్న చెప్పారు, మేము బీఆర్ఎస్ నాయకులు బీజేపీ ముసలి కన్నీరు కాల్చుకుంటా ఇళ్ళ లోపల పదవులు అహంకారప్రాయంగా అనుభవించి ఈ యొక్క భారతదేశంలో ఆసియా ఖండంలో అత్యంత అవినీతిపరుడు కేసీఆర్ గారు, అలాగే ఆసియా ఖండంలో ఉసామా బిన్ లాడెన్ అనుచరుడు నరేంద్ర మోడీ గారు. మీకు దమ్ముంటే పార్లమెంట్ లో ఆమోదించబడి బీసీలకు సువర్ణ అధ్యాయంగా లిఖించి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కాబట్టి ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ మీద అవాకులు చవాకులు పేలినా, అలాగే చిన్నంబావి బీఆర్ఎస్ నాయకులుగా కాపాడుతారని చెప్తున్నాం. ఎందుకంటే మొన్న పెదమాలో మీరు బాకీ కార్డు పెట్టుకున్నారు, బాకీ కార్డు తోలు వలుస్తాం బాకీ కార్డే. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రమే దోపిడీ ప్రభుత్వం, దోపిడీ సంపద సంపాదించుకుని మమ్మల్ని విమర్శిస్తారా? ఇంకో ఆయన పులరంగడు కులం తనక మమ్మల్ని విమర్శిస్తారా? ఇంకో ఏదో గుర్తు కానీ ఈ యొక్క ఎలకలేక మొత్తం బొక్కి కాంగ్రెస్ పైన పుసలు కొడతావా? అయ్యా తాలూకా బీఆర్ఎస్ నాయకుడా, నీవు 13 సంవత్సరంలో 5 పార్టీలు బయట లంగా వెళ్తాం, మమ్మల్ని విమర్శిస్తావా? తెలంగాణ రాష్ట్ర సువర్ణ చరిత్ర లిఖించబడ నాయకుడు జూపల్లి కృష్ణ గారు, జూపల్లి గారిని విమర్శించే నైతికత మీకు లేదు.
అలాగే అభివృద్ధి అయినా సరే, కొల్లాపూర్ తాలూకా ఈ యొక్క నిధి వరద ప్రజలు దేనిపైనా సరే చెరగని ముద్ర వేసిన ఏకైక వ్యక్తి ఈ చిన్నంబావి ముద్దుబిడ్డ, రాష్ట్రంలో తిరుగులేని ఆధిపత్యం చెలాయించి ఈ తాలూకాకు పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఏకైక నాయకుడు జూపల్లి కృష్ణారావు గారు. అలాగే జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వంలో సంపూర్ణంగా రేపు స్థానిక సంస్థలుగా క్లీన్ చిట్ చేస్తాం మండలంగా అని చెప్తా ఉన్నాం. అలాగే ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఇందిరమ్మ ఆశయ స్వప్నానికి నాంది పలుకుతాం. అలాగే జూపల్లి కృష్ణారావు నాయకత్వంలో కొల్లాపూర్ తాలూకాలో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, సబ్బండ కులాలకు న్యాయం చేసే ఏకైక లీడర్ జూపల్లి కృష్ణారావుగా ఈ సమావేశంలో. అలాగే ఈ సమావేశానికి వచ్చిన పెద్దలుగా నమస్కారం చేస్తూ, ఇంకా గంట సేపు చెప్పే సమాధానం పార్టీలకు, ఎందుకంటే ఎండ కొడుతుంది కాబట్టి ఇంతటితో నా చిన్న పరిచయం ముగిస్తున్నాను. జై కాంగ్రెస్! పిడికెత్తితే దద్దరిల్లే భూమి. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! జై జూపల్లి! జై జూపల్లి!